హాయ్, హలో, నమస్తే. నేను మీ సీతారాం. మన యూట్యూబ్ ఛానల్లో ఈ రోజున మీకు ఒక మన ఆంధ్రుల ఆరాధ్య దైవం శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని నేను చూపిస్తున్నాను. రాముడైనా, కృష్ణుడైనా, కర్ణుడైనా, దుర్యోధనుడైనా ఎలాంటి పాత్రకైనా కూడా న్యాయం చేసి ఆంధ్రుల ఆరాధ్య దైవంగా మిగిలి అనేక మంది నటులకు ఆదర్శంగా నిలిచినటువంటి ఈ రామారావు గారి విగ్రహాన్ని నేను మీకు చూపిస్తున్నాను. ఈయన తెలుగువారికి అరుదైన గౌరవాన్ని, అంటే తెలుగువారి ఖ్యాతిని నలుదిశలా వ్యాపింపజేసినటువంటి మహానటుడు ఈయన. ఈయన నిలబడితే చాలు ఇతనిలో దైవత్వం అనేది ప్రతి వారికి కనపడేది. ప్రతి ఒక్కరూ కూడా ఈయన్ని కన్ను రెప్పపాటు వేయకుండా కూడా ఈయన అందాన్ని తిలకిస్తూ ఉండేవారు. అంత అందగాడైనటువంటి, ఆంధ్రుల అందగాడైనటువంటి, అభిమానమైనటువంటి, గౌరవనీయుడైనటువంటి ఈ ఎన్టీ రామారావు గారిని నేను మీకు ఈ రోజున ఈ విగ్రహాన్ని నేను మీకు మన Jeevanadi Godavari అనేటువంటి ఛానల్లో నేను మీకు చూపిస్తున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి.